మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ ది ఘట్కేసర్ రైతు సేవా సహకార సంఘం లిమిటెడ్ ఘట్కేసర్ మండల్ ఈరోజు సహకార సంఘం డైరెక్టర్ల సమావేశం చైర్మన్ అధ్యక్షతన నిర్వహించినారు. ఈ కార్యక్రమాన్ని అందరూ డైరెక్టర్లు హాజరైన రైతు సమస్యలను చర్చిస్తున్న సమయంలో ఏ దులాబాదు డైరెక్టర్ చందుపట్ల ధర్మారెడ్డి సహకార సంఘంలో జరుగుతున్న అవినీతి విషయంపై ప్రస్తావిస్తున్న చైర్మన్ అతని వాదన వినిన తర్వాత బయటికి వెళ్ళు, లేకుంటే పోలీసులను పిలిపిస్తానని మందలించారు. సమావేశంలో పాల్గొన్నప్పుడు రిజిస్టర్లో సంతకం చేయాలి, కానీ ధర్మారెడ్డి సంతకం చేయడాన్ని నిరాకరించడంతో రిజిస్టర్లో సంతకం కూడా చేయనీయకుండా బయటికి వెళ్ళు అని హెచ్చరించారు. సమావేశంలో తోటి డైరెక్టర్లు మరియు వైస్ చైర్మన్లు కూడా ఉన్నారు. ఎవరు కూడా స్పందించలేదని, రైతుల పక్షపాతిని నన్నే బయటికి వెళ్ళిపోమని అని చెప్పడం ఎంతవరకు సమంజసమని ఆవేదన మీడియా ముందు వ్యక్తపరిచారు. ఈ సందర్భంగా మీడియా వారు చైర్మన్ను అడగగా వివరణ ఇస్తూ ప్రతి సమావేశంలో ధర్మారెడ్డి ఏదో ఒక అంశం లేవనెత్తు దానిపై రాద్ధాంతం చేస్తున్నాడని, తనపై నాయకులు అండదండలు ఉన్నాయని, అందుకే ప్రతిసారి మీటింగ్లో గొడవ దిగుతున్నానని చైర్మన్ మరియు తోటి డైరెక్టర్లు అన్నారు.
కాదు కదా. రామరెడ్డి సాబ్ ఏమన్నా చైర్మన్ గారు ఏం మాట్లాడుతున్నారు అన్నాడు. లేలే నువ్వేం మాట్లాడితే నీకు పోలీసు వాళ్ళకి పట్టిస్తాడు. ఎందుకు పట్టిస్తావు? నీవేమైనా అక్రమంగా బిల్డింగ్లు కట్టినందుకు పట్టిస్తా అంటున్నావా? నీ లేక పదిహేను వేలు నెలకు పదిహేను వేల రూపాయలు తీసుకుని ఏ చైర్మన్ తీసుకోలేదు ఇంతవరకు. పదిహేను వేల రూపాయలు చైర్మన్ తీసుకుంటుడు నెల నెలకు. ఎందుకు తీసుకుంటున్నామంటే నేను ఇరవై ఐదు కోట్ల టర్న్ ఓవర్ చేస్తున్నా అంటే ఇరవై ఐదు కోట్లు సంతయి కావు కదా. పక్క బ్యాంక్లో యూనియన్ బ్యాంక్కి వెళ్ళి పైసలు తెచ్చుకున్నాము. మాది ఎనిమిది కోట్లు తొమ్మిది కోట్ల మాది ఉంది, వాళ్ళది ఉంది, రెండు కలిసి ఇరవై ఐదు కోట్లు. నీది ఒక్కంతే టర్న్ ఓవర్ నేను ఇరవై ఐదు వేలు ఏ చైర్మన్ కూడా తీసుకోడు పదిహేను వేల రూపాయలు, ఎక్కడ కూడా లేదు ఇంతవరకు అయితే. అది అడుగుతున్నాం. ఎడ్లాబాద్లో బిల్డింగ్లు కట్టారు, ఏ టెండర్ లేదు, ఎలాంటిది ఏది లేదు. పది లక్షలు అయితే ఇరవై ఏడు లక్షల రూపాయలు. ఇది టెండర్ లేదు, తీర్మానం లేదు. ఈ ఈ బిల్డింగ్ కూడా దాన్ని అట్లనే చేసారు. అరే ఏది ఏడున్నర లక్షల రూపాయలు మాఫీ చేసిరు. మరి గత గత ప్రభుత్వం చే గత ఉన్నప్పుడు గొంగళసం చైర్మన్ ఉన్నప్పుడు చేసిండు కదా, దాని మీద చర్య తీసుకోవాలి. ఏమేమి తీసుకొని చైర్మన్ ఎట్లుందో అట్లనే యథావిధిగా నడిచిపోతుంది అంటే మనం వచ్చింది ఎందుకు మరి? ఒక బాడీ కర అవినీతి చేస్తూ ఇంకో బాడీని సెట్ చేస్తుంది అని అనుకున్నాం. అది కాదంట. అరే గోదాములు ఒక కరోనా టైంలో జర లాస్ వచ్చిందో అని అన్నారు. లాస్ వచ్చింది అందుకు రైతులకు కూడా కరోనా టైంలో వాళ్ళకు కూడా డిస్కౌంట్ ఇవ్వాలి. వీళ్ళకి సిక్స్టీ పర్సెంట్ వీళ్ళకి ఇచ్చిన గోదాములకు ఏది మన అకార్డింగ్ సిక్స్టీ పర్సెంట్ వాళ్ళకి ఇచ్చిన ఒక రైతులకు కూడా ఇవ్వాలి కదా నువ్వు. రైతులకు అరే అది సిక్స్టీ పర్సెంట్ మేము ఇయ్యం రైతులకు, ఆయనకి ఇస్తామని. సరే అయిపోయిందంటే ఫ్రేడ్ అయిపోయింది. ఒక డిఫాల్టర్ కానేటోనికి డిఫాల్టర్ కానేటోనికి చే ఇవ్వడానికి లేదు. ఏ బ్యాంకులు కూడా ఏడ లోన్లు కూడా ఇయ్యదు డిఫాల్టర్కు. ఆయన సిక్స్టీ పర్సెంట్ కట్ చేసుకున్నాక డిఫాల్టర్కి ఎట్లా ఇస్తాడు చెప్పు? అది సిక్స్టీ పర్సెంట్ కూడా ఇప్పటిదాకా కూడా అమౌంట్ కూడా కట్టాలి, ఫేడ్ చేయలే. పది సంవత్సరాల అగ్రిమెంట్ చైర్మన్ గారు ఇచ్చారు. ఏ డైరెక్టర్ కూడా సంబంధం కూడా లేదు పాపం, ఏ డైరెక్టర్ కూడా. చైర్మన్ మరీ అరాచకం అంటే మామూలు అరాచకం చేస్తలేడు. మళ్ళీ ఈ గోదాములు అట్లనే ఉన్నాయి. ఇంకోటి రైతులకు ఫోర్టీన్ పర్సెంట్ వసూలు చేస్తున్నావు, నువ్వు ఫిఫ్టీన్ థౌసండ్ తీసుకుంటున్నావు నెలకు. అరే తగ్గి అంటే కూడా తగ్గియడు. అదే పదిహేను వేల రూపాయలు తగ్గించిన వీళ్ళకు లోను ఎదుటోని కూడా అదే రకంగా చేయాలంటే చేయడంట. అది నా ఇష్టము, నువ్వెవని నాకు చెప్పడానికంటే బూతు పురాణం మాట్లాడుతుండు. ఏమనంటే ఒంటి కాలం మీద ఉంటే, ఏ నేను పోలీస్ స్టేషన్ పట్టిస్తా నీ సంగతి ఏం చూస్తా అంటే ఏంది అది భాష? పెట్టు, ఇంకో ముగ్గురు కాకపోతే నలుగురు పెట్టుకో చాలు. ఇప్పుడు ఒక్కొక్కరు పదిహేను వేల పదివేల రూపాయలు వస్తుంది. ఏ ఏ- ఏడ నోటిఫికేషన్ వేసిన చెప్పిన పాతపడి ఏ నోటిఫికేషన్ వేస్తే ఒక్క పోస్టుకు ఇరవై నుంచి యాభై వేల మంది పోస్టింగ్ పోతారు. ముగ్గురు పోస్టులు ఎంత తెలుసా? ఇంచుమించు లక్ష యాభై వేలు అప్లికేషన్లు వస్తాయి రేపు పొద్దుగాల నోటిఫికేషన్ ఇస్తే. అంటే ఎవరు లబ్ధి పొందితే వాళ్ళకి అదే రకంగా నడుస్తుంది. రెండున్నర లక్షల రూపాయలు అంట మొన్న ఏ జెండాబాడికి రెండున్నర లక్షలు. ఏం ఖర్చు అయిన ఫంక్షన్ హాల్ ఉంది, నీకేం ఖర్చు అయినా చెప్పు. చూడడని ఏది పడితే అదే. సింగిరెడ్డి రామరెడ్డి అయితే అవినీతికే కాబట్టి ఇలా మొత్తానికి ఏది ఉన్నా మేనేజ్ ఏడ చేసుకుంటే చేసుకోపో, ఏడ కంప్లైంట్ ఇస్తే ఇచ్చుకోపో, ఇదే ఆయన భాష మొత్తం ఇదే. అప్పుడు అంటే జర టీఆర్ఎస్లు ఉన్నప్పుడు జర కాడికి ఉండే. ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం పోయింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఎట్లాబాద్లో బిల్డింగ్ కట్టుడు పెట్టిండు, ఇక్కడ కట్టుడు కట్టుడు, ఆయన అవినీతే అవినీతికి స్టార్ట్ అయింది అనుకోరాదు. అది ప్లస్ మీడియా మీడియా మీరు కూడా చూసి దయచేసి ప్రజలకు తెలియజేయాలని మేము కోరుకుంటున్నాం.